నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణములో కందిబ్యాళ్ళు, బియ్యం మార్కెట్లో ధరల కంటే కాస్త తక్కువ ధరలో ప్రజలకు అందించాలన్న కోణంలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మేరకు ఆ కౌంటర్లో ఆధార్ కార్డు తీసుకొని వచ్చిన వినియోగదారులకు నియమిత క్వాంటిటీ మేరకు ప్రతిరోజు కందిబ్యాళ్ళు, బియ్యం సప్లై విక్రయించడం జరుగుతుంది. మొదటి రోజు దా దాదాపుగా యాభై మంది వినియోగదారులు రాగా, ఆ తర్వాత మరి సరి అయిన ప్రచారం లేకపోవడం కావచ్చు, కారణం ఏదైనా కానీ ప్రతిరోజు కేవలం ముప్పై మంది కంటే వినియోగదారులు ఈ కౌంటర్కు రావడం లేదని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరి కొంతమందికి ఈ అవకాశం గురించి తెలియాలన్న కోణంలో మదన్ న్యూస్ ఛానల్ ద్వారా ఈ సమాచారాన్ని మరోమారు ప్రజలకు అందించడం జరుగుతోంది.